Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అని అపోస్తులైన పౌలు గారు చెప్పుతున్నాడు. అవును, ప్రభు మన గురించి చింతిస్తున్నాడు కాబట్టి మనము చింతించాల్సిన అవసరం లేదు. మన చింత యావత్తు దేవుని పైన వేసి మనము నిశ్చింతగా ఉండాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం ప్రకారంగా, దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అవును, మనము ఏ విషయంలో కూడా చింతపడాల్సిన అవసరం లేదు. ప్రతి విషయంలో కూడా ప్రార్థనా విజ్ఞాపనలతో కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపాలు దేవునికి తెలియజేసినట్లయితే తప్పకుండా ఆయన మన ప్రతి ఒక్క విన్నపాన్ని ఆలకించును, మన చింత యావత్తును ఆయన తీర్చును. కనుక ప్రియులారా, మీ చింత యావత్తు ఆయన మీద వేసి నిశ్చింతగా మీరు ఉండినట్లయితే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.